నమస్తే సార్, మీ పేరండి?
జగదీష్ అండి, ట్రాన్స్పోర్ట్ అండి, డ్రైవర్.
జగదీష్ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు? ఓకే, ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తుంటారు. సార్, రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం చూశారు. కొద్ది రోజులు అయితే ఎలక్షన్ రాబోతుంది. మరి ఈసారి ఎవరు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రానికి బాగుంటుంది, మీరు అలాంటి వరకు బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? Chandrababu నాయుడు గారా, జగన్ గారు?
Chandrababu నాయుడు గారు.
సో ఎందుకని సార్ Chandrababu నాయుడు గారిని ఎందుకని కావాలనుకుంటున్నారు?
ఆయన ఉన్న చెప్పు అందరికీ పనులు పాటలు దొరికేవి, డబ్బులకి ఎవరికి ఇబ్బంది లేదు, అందరూ సగంగా ఉండేవారు, రేట్లు తక్కువగా ఉండేవి, ఆయిల్ రేట్లు తక్కువ ఉండేది, ట్యాక్సీలు పెంచేశారు మా బళ్ళకి, ఇన్సూరెన్సులు పెంచేశారు. ఇన్సూరెన్స్ సంవత్సరానికి నలభై వేలు కట్టవలసి వస్తుంది. కడితే గోడకేసిన సున్నం గోక్కునేటట్టే ఉంది తప్ప ఇన్సూరెన్సులతో ఈరోజు బళ్ళు తిప్పి ఎవరు బతికే యోగం లేదు. ఆంధ్రప్రదేశ్లో బిజినెస్ లేదు. ఎక్కడికైనా వెళ్తే రెండు వేల ముప్పై ఐదు రూపాయలు పోలీస్ కేసు. పోలీస్ అడిగితే ఎవరికైనా ఐదు వందలు ఇస్తే కానీ వదలట్లేదు. చాలా ఇబ్బందిగా ఉంది. బిజినెస్లు అయితే లేవు.
ఈ ఐదు సంవత్సరాల నుంచి అయితే ఎలా ఉంది? ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇస్తున్నాం అంటున్నారు కదా సార్.
అవి ఏమి మాకైతే ఏమీ రావండి. మాకైతే ఏ సంక్షేమ పథకాలు రాలేదు, రావు. మా బళ్ళకి ఏమి ఇవ్వరు. ఆటో డ్రైవర్లకి ఇస్తారు, మేము లారీ డ్రైవర్ వ్యాన్ డ్రైవర్లు కదా, మాకేమి ఇవ్వరు.
ఓకే సార్, యాక్చువల్గా వీళ్ళు ఏమన్నారంటే అభివృద్ధి ఏమైనా కనిపించింది సార్ మీ విశాఖపట్నం ఏరియాలో?
ఏమీ లేదండి, ఇంకా పూర్తిగా స్మాష్ అయిపోయింది. బిజినెస్ అనేది లేదు. పది రోజులకి ఇరవై రోజులకి ప ఒకసారి బేరం కడితే మేము ఏం బతుకుతాం? మా పిల్లం పిల్లలు ఏం పెంచుకుంటాం? ట్యాక్సులు, ఇన్సూరెన్సులు, రోడ్ ట్యాక్సులు కూడా మొన్నే రీసెంట్గా పెంచారు. లాస్ట్ ట్యాక్స్లో ఐదు వందల యాభై రూపాయలు ఆరు వందలు పెంచారు. ప్రతి ఒక్కటి అడ్డుగా పెరిగిపోయినాయి రేట్లు. బతకడం చాలా ఇబ్బందిగా ఉంది.
ఓకే సార్, పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చామని అంటే ఇక్కడ చాలా కంపెనీస్ కానీ ఇవన్నీ రావాలి, ఆటోమేటిక్గా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి కూడా ఉపయోగం ఉండదు. సో అట్లాంటివి ఏమైనా వచ్చినాయి ఇక్కడ కొత్తగా?
అటువంటివి ఇక్కడ ఏమీ లేవు సార్. వైజాగ్లో ఏమీ లేవు. ఏదో పెద్ద పెద్ద జింకు కోరమండలు అటువంటివి ఉన్నాయంటే పెద్ద పెద్ద ట్రాన్స్ఫర్లు ట్రైలర్లు తప్ప ట్రైన్సే తప్ప మాలాంటి మినీ వెహికల్స్కి ఏమీ లేవండి. ఎక్కడా ఉండదు. వైజాగ్లో ఇంటి సామాన్లు ఎవరో ఇల్లు కట్టుకుంటే మా మెటీరియల్, హౌస్ షిఫ్టింగ్స్ అవే తప్ప వైజాగ్లో ఏమీ ఉండవండి.
సార్, ఇక్కడ విశాఖపట్నం రైల్వే జోన్ కావచ్చు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడం కావచ్చు, లేదంటే ఈ ప్రాంతానికి నిధులు తీసుకురావడం కావచ్చు, ఇటువంటి చేయాలంటే పార్లమెంట్లో మంచి ఎంపీ ఉండాలి ఇక్కడ విశాఖ తరఫున. మరి తెలుగుదేశం తరఫున అయితే భరత్ గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ తరఫున బొత్స గారి ఫ్యామిలీ నుంచి ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు. సో ఇద్దరులో ఎవరైతే బెటర్ క్యాండిడేట్ అని మీరు అనుకుంటున్నారు?
భరత్ గారు అయితే బెటర్ అనుకుంటున్నాం.
సో ఎందుకని సార్ భరత్ గారిని ఎందుకు కావాలనుకుంటున్నారు?
రాబోయే కాలంలో ఆయన ఒక ఎడ్యుకేటెడ్, పర్వాలేదు, తేగలరు. ఆయన వెనక ఇప్పుడు బీజేపీ ఉంది, TDP ఉంది, వాళ్ళు తేగలరని ఆస్పెక్ట్.
సో విశాఖపట్నం పరిస్థితి ఏంటి సార్? క్యాపిటల్ అంతకుముందు అమరావతి అన్నారు, ఇప్పుడేమో మూడు క్యాపిటల్స్ అంటున్నారు. క్యాపిటల్ గురించి అసలు మీ అభిప్రాయం ఏంటి?
విశాఖపట్నంలో ఇస్తే ఈరోజు ఎవరు డ్యూటీకి కూడా వెళ్ళరండి.
ఎందుకంటే ఎవరో ఒక మినిస్టర్ వస్తుంటారో దానికోసం ట్రాఫిక్ ఆపేస్తారు. అవన్నీ జరగని పని. విశాఖపట్నం అనవసరం అండి. క్యాపిటల్ ఏం చేస్తుంది ఇక్కడ? ఇక్కడ చేయడానికి పని పాటు లేదు. క్యాపిటల్ తెచ్చి ఈ రోడ్లు చాలవు మనకి, ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం, వెళ్ళొచ్చి అన్నీ ఇబ్బంది పడవలసి వస్తుంది. కనుక విశాఖపట్నంలో అనవసరం అండి. క్యాపిటల్ ఇవ్వడం వల్ల ఉపయోగం లేదు. ఇక్కడ ఇది ఆల్రెడీ డెవలప్డ్ ఏరియా, ఇక్కడ ఎవరు డెవలప్ చేసే పని లేదు, ఎవరు వచ్చినా ఒకటే ఇక్కడ. కనుక ఇక్కడైతే ఏం అవసరం లేదు, క్యాపిటల్ వేస్ట్. ఇచ్చిన కొద్ది ఇంకా రోడ్ల మీద ఈ మినిస్టర్స్ వీళ్ళు వాళ్ళు ప్రాబ్లం. ఇక్కడ అన్ని రోడ్లు ఆపిస్తే ఎవరు డ్యూటీకి వెళ్ళలేము, మా లాంటి వాళ్ళు ఎవరిని బతకనివ్వరు కూడా.
ఓకే సార్, ఇక్కడ కొండలు వీటన్నింటినీ కూడా కొట్టేస్తున్నారు, ప్రకృతి అంతా కూడా నాశనం అవుతుంది అంటున్నారు.
ఇక్కడ ట్రాఫిక్
ఎంతవరకు వాస్తవం అది? ఋషికొండ కానీ అట్లాంటి.
అదంతా పక్కా అండి, అది తప్పది, చేయకూడదు. కానీ మరి గవర్నమెంట్ వాళ్ళది వాళ్ళు చేస్తున్నారు, అది భగవంతుడు చూడాలి వాళ్ళని అంతే.
విశాఖపట్నంలో ప్రధానంగా ఈ ఐదేళ్లలో గంజాయి పెరిగిపోయి గంజాయి క్యాపిటల్ అయిందని, డ్రగ్స్ క్యాపిటల్ అయిందని చెప్పి మాట్లాడుతున్నారు సార్ కొంతమంది. అందులో ఎంతవరకు వస్తుంది?
చాలా ఎక్కువ యూత్ అంతా పాడైపోయారండి. తెల్లవారు మూడు గంటల నుంచి రెండు గంటల నుంచి పబ్లిక్ రోడ్ల మీద తిరుగుతున్నారు. గంజాయి తాగి ఎవడైనా సింగిల్గా దొరికితే కొట్టి చంపేస్తున్నారు. ఆ జోబీలు కొట్టేయడం, సెలలు ఎత్తుకుపోవడం, ఏవి దొరికితే అవి ఎత్తుకుపోతున్నారు. చాలా ఎక్కువైపోయింది. రాత్రి మేము ఒంటి గంటకి పన్నెండు గంటలకు వచ్చి బళ్ళు పెట్టి ఇంటికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలని భయం పడుతుంది. సింగిల్గా వెళ్ళాలని డబ్బులు ఉంటాయంటే కొట్టేస్తున్నారు. పిల్లలే, చిన్న పిల్లలు, గంజాయి బాగా ఎక్కువైపోయింది. ఈ చుట్టుపక్కల ఏరియాలన్నింటిలో ఉంది, బాగా గ్యాంగ్ ఎక్కువైపోయింది.
సో మీరు ఎక్కడ ఉంటారు సార్ ఈ ప్రాంతంలో?
మేము ఇక్కడే అండి, వెంకోజీపాలెం.
ఏ ఏరియా సార్? వెంకోజీపాలెం. సో ఈ పార్లమెంట్లోనే వస్తుంది.
అవునండి.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
రాజేష్ అండి.
రాజేష్ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను.
సార్ ఎక్కడ ఉంటారు సార్? మీది ఏ నియోజకవర్గం అండి?
తూర్పు నియోజకవర్గం విశాఖ.
సో వైజాగ్ పార్లమెంట్ కిందకే వస్తుంది కదండి.
అవును.
సార్, రాష్ట్రంలో ఎలక్షన్ అయితే రాబోతుంది. గత ఐదు సంవత్సరాలుగా మీరు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంను చూశారు, ఈ వైసీపీ ప్రభుత్వాన్ని అయితే చూశారు. ఈ పరిపాలన ఎలా ఉంది? రాబోయే రోజుల్లో ఈ ఎలక్షన్లో ఎవరు గెలిచి సీఎం అయితే మీ విశాఖపట్నం ప్రాంతానికి బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్?
గత ఐదు సంవత్సరాల నుంచి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత పేద ప్రజలకి కొద్ది మేలు జరిగిందండి. అది మాత్రం వాస్తవమే, అది కాదనలేరు ఎవరును. కాకపోతే ఏంటంటే నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, అవి కంట్రోల్ లేవు. బియ్యం చూసుకుంటే పదిహేను వందలు దాటిపోయింది. కరెంటు బిల్లు పెరిగాయి. నెక్స్ట్ ఆయిల్ ఎన్ని మొత్తం పప్పులు, అంటే మానవుడికి సగటు మానవుడు బతకవలసిన నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి బాగా పెరిగిపోయాయి విపరీతంగా. ఇంటి అద్దెలు పెరిగాయి. దానికి తోడు ఒక సామాన్యుడు ఒక పదివేలు పదిహేను వేలు తెచ్చుకున్న సామాన్యుడు బతకడం చాలా కష్టంగా ఉంది. వాటి మీద దృష్టి సారించట్లేదు జగన్ గారు కానీ, లేకపోతే Chandrababu నాయుడు కానీ ఎవరైనా వాటి మీద మాత్రం దృష్టి సారించట్లేదు. పేదవాళ్ళకి ఇచ్చామని జగన్ గారు చెప్తున్నారు, మేము ఇంకా ఏదో చేస్తామని Chandrababu చెప్తున్నారు. అంతే తప్ప నిత్యావసర ధరలు తగ్గిస్తామని, లేకపోతే పేదవాళ్ళకి నిత్యావసర ధరలతో పాటు కరెంటు బిల్లులు కానీ, అంటే ఏవైతే కాస్ట్ ఉన్నాయో లివింగ్ బతక ఒక మనిషి సాధారణంగా బతకడానికి ఇల్లు, తినడానికి తిండి, ఇంకేవైతే అవసరాలు ఉన్నాయో వాటిని తీర్చడానికి మాత్రం ఆ హామీలు మాత్రం ఏ ప్రభుత్వం ఎవరు ఇవ్వట్లేదు. ఆ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
సార్, ఈ ఐదు సంవత్సరాల నుంచి మీ విశాఖపట్నం ఏరియాలో అభివృద్ధి అనేది ఎలా ఉంది సార్?
అభివృద్ధి అంటే రోడ్లు చాలా మటుకు పోయాయండి, కొంతమటుకు రోడ్లు వేశారు. నెక్స్ట్ కొన్ని కొన్ని అక్కడ ఇక్కడ మన బీచ్ బీచ్లో కానీ వేరే వీటితో కానీ కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్స్ అన్నీ జరిగాయి. అది ఎవరైనా ఒప్పుకోవాల్సిందే, కానీ ఇంకా జరగాల్సి ఉంది.
ఓకే. సో ఇక్కడ గ్లోబల్ సమ్మిట్ జరిగింది, పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి అన్నారు కదా, నిజంగా ఇక్కడ ఏమైనా కొత్తగా కంపెనీస్ వస్తాం కానీ ఉద్యోగాల కల్పన కానీ జరిగిందా?
ఇన్ఫోసిస్ ఒకటి వచ్చింది సార్. నెక్స్ట్ వీళ్ళది అదానికి కన్సల్టెన్సీ ఒకటి వస్తుంది, అదాని డేటా సెంటర్ ఒకటి వస్తుంది. అంటే ఒకసారి రావయ్యి వాళ్ళు కూడా పెట్టుబడులు పెట్టాలి, అన్నీ రావాలంటే ఒక two three years four years పడుతుంది. అవి ఇంకా త్వరలో వస్తాయి మనకి, రాకుండా ఉండవు. ఆ విధంగా విశాఖ కూడా మనకి రాజధాని అంటున్నారు కానీ ఎంతవరకు అవుతుందో మరి కోర్టులో కేసులే ఉన్నాయి కాబట్టి ఆ కోర్టులో కేసులు తేలితే ముందడుగు పడుతుంది అనుకుంటున్నాను నేను.
సో క్యాపిటల్ ఇప్పుడు ఇంతకు ముందేమో అమరావతి అన్నారు, జగన్ గారు కూడా దానికి ఒప్పుకున్నారు. ఇప్పుడు మూడు క్యాపిటల్స్ అంటున్నారు, విశాఖపట్నానికి క్యాపిటల్ తీసుకొస్తాం అంటున్నారు. సో మీ మీ అభిప్రాయం ప్రకారం అసలు రాష్ట్రానికి రాజధాని ఏదైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
రాజధానికి రాజధాని అంటే సార్, ఇప్పుడు రాజధాని అనేది ఏంటంటే కొత్తగా కట్టుకోవడం కంటే ఒక అభివృద్ధి చెందిందని డెవలప్ చేయడం అనేది, ఇప్పుడు హైదరాబాద్ ఉంది, దాన్ని ఎవరు కొత్తగా కట్టలేరు. అభివృద్ధి ఎప్పటి నుంచో నిజాం కాలం నుంచి అభివృద్ధి చెందింది, దాన్ని క్యాపిటల్ చేసి అభివృద్ధి చేశారు. అలాగైతేనే మనం చేసుకోగలం తప్ప కొత్తది పంట పొలాలు తీసుకొచ్చి కట్టి చేయడం అంటే అది సాధ్యం కాదు. అది ఏదో నాలుగు నాలుగు బిల్డింగ్లు కట్టినంత మాత్రాన అది అది Chandrababu కట్టచ్చు, జగన్ గారికి ఎవరైనా కట్టచ్చు, అంత బేగ అభివృద్ధి చెందదు. అభివృద్ధి అయిందని అభివృద్ధి చేస్తే కొద్దిగా బాగుంటుందని నా అభిప్రాయం.
ఓకే సార్, విశాఖపట్నంలో ఈ గత ఐదు సంవత్సరాల్లో యాక్చువల్గా మేము కొంతమందితో మాట్లాడుతుంటే కొద్దిగా భూ కబ్జాలు పెరిగినాయి, రౌడీయిజం కానీ డ్రగ్స్ గంజాయి ఇలాంటివి పెరిగినాయి అంటున్నారు. ఇందులో వాస్తవం ఎంతవరకు ఉందండి?
భూ కబ్జాలు పెరిగాయి అంటే అది రియల్ ఎస్టేట్ సంబంధించి కొన్ని కొన్ని జరిగి ఉండొచ్చు అండి. అంటే గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉందని మనం చెప్పలేము, ఏదో ఒకటో రెండో జరిగి ఉండొచ్చు, అంత మాత్రం మొత్తం జరిగిందని నేను అనుకోవట్లేదు. అలాగని జరుగుంటే ఇప్పటికి ఈనాడు, ఆంధ్రజ్యోతి వాటిలో వీటిలో విపరీతంగా రాసేవారు, విపరీతంగా విపరీతంగా ఉండేవి. కానీ అంత జరిగాయని నేను అనుకోవట్లేదు, ఏదో ఒకటో రెండో జరిగి ఉండొచ్చు. నెక్స్ట్ డ్రగ్స్ గురించి చెప్పాలంటే డ్రగ్స్ అనేవి ఎప్పటి నుంచో ఉన్నాయండి, ఈ మధ్య ఏం కొత్తగా వచ్చినవేం కాదు. విశాఖపట్నం దొరికిపోయిందంటే అది ఇంటర్నేషనల్ మాఫియా సంబంధించిందో నేషనల్ ముంబై మాఫియా సంబంధించిందో కానీ అది ఈ మధ్యన జరిగిందేం కాదు డ్రగ్స్ సంబంధించి. అందువల్ల ఏంటంటే గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉందని నేను అనుకోవట్లేదు.
ఓకే సార్, మరి ఋషికొండకి గుండు కొట్టారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు, దీని పట్ల అసలు మీ అభిప్రాయం ఏంటి?
రుషికొండ అనేది ఒకప్పుడు మనం మామూలు విజిట్ ప్లే విజిటింగ్ ప్లేస్గా ఉండేదండి. దాన్ని ఇక్కడ గవర్నమెంట్ జగన్ ప్రభుత్వం గారు వచ్చిన తర్వాత ఏంటంటే దాన్ని డెవలప్మెంట్ చేయాలి, నెక్స్ట్ అక్కడ ఏదైనా కట్టాలి అనుకున్నారు. కానీ చాలా మటుకు అక్కడ పర్యావరణం మాత్రం బాగా దెబ్బతినింది సార్. ఆ పర్యావరణం కాపాడుతూ ఈ కన్స్ట్రక్షన్ చేస్తుంటే బాగున్ను, కానీ అది దురదృష్టవశాత్తు అది జరగలేదు. అందువల్ల ఏంటంటే అక్కడ చుట్టూ పర్యావరణాన్ని కూడా సంరక్షించి ఇప్పుడు ఎలాగా కన్స్ట్రక్షన్స్ కట్టేశారు కాబట్టి మళ్ళీ దాన్ని డిస్టర్బెన్స్ చేయడం అనేది అనవసరం. కాకపోతే ఏంటంటే పర్యావరణ పరంగా చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను.
సార్, ఓవరాల్గా చూసుకున్నట్లయితే మీ విశాఖపట్నానికి రైల్వే జోన్ ఒకటి కావాలి. విశాఖ స్టీల్ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో దాని ప్రైవేటీకరణ ఈ ప్రభుత్వంలో జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అలానే ఉత్తరాంధ్ర ప్రాంతానికి వెనుకబడిన దానికి నిధులు పట్టుకురావాలి. సో మీ పార్లమెంటు పరిధిలో ఇప్పుడు వైసీపీ తరఫున బొత్స గారి ఫ్యామిలీ నుంచి పోటీ చేస్తున్నారు, అలానే TDP తరఫున భరత్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరులో ఎవరైతే పార్లమెంట్లో తమ వాణిని బలంగా వినిపించి మీ ప్రాంతానికి నిధులు పట్టుకురా పట్టుకొచ్చి వీటిని డెవలప్ చేయాలని చేయగలరని మీరు భావిస్తున్నారు సార్?
మనకి చూసుకుంటే విశాఖ పార్లమెంట్కి సంబంధించి భరత్ గారు వాళ్ళు పోటీ చేస్తున్నారు. వైసీపీ తరఫున బొత్స ఝాన్సీ గారు, బొత్స సత్యనారాయణ గారు వాళ్ళ వైఫ్ పోటీ చేస్తున్నారు. అంటే మనకి ఏంటంటే కేంద్రంలో గవర్నమెంట్ మీద మన ఇక్కడ గవర్నమెంట్ ఆధారపడి ఉంటుంది సార్. అక్కడ మోడీ గవర్నమెంట్ గారికి సీట్లు తక్కువ వచ్చి ఇక్కడ మన సపోర్ట్ తీసుకున్నారు అనుకోండి, ఇక్కడ Chandrababu వచ్చినా జగన్ గారు వచ్చినా మనం అడిగిన నిధులు ఇవ్వగలరు, ఏదైనా చేయగలరు. కానీ అక్కడ ఫుల్ మెజార్టీ వచ్చింది అనుకోండి, ఇక్కడ మన వాళ్ళు చేసింది ఏం లేదు. ఎవరు గెలిచినా, నా Chandrababu గెలిచినా జగన్ గెలిచినా చేసింది ఏం లేదు. అక్కడ పరిస్థితులు బట్టి ఇక్కడ పరిస్థితులు రాష్ట్రంలో ఆధారపడి ఉంటాయి. అది ఫస్ట్ది. నెక్స్ట్ రెండోది చూసుకుంటే మన విశాఖపట్నం సంబంధించి తెలుగుదేశం లాస్ట్ టైం గెలవాల్సిన పరిస్థితులు వచ్చాయి. కానీ జేడీ లక్ష్మీనారాయణ గారు ఓట్లు చేయడం వల్ల ఓడిపోయిన పరిస్థితులు వచ్చాయి అనమాట. ఎక్కువ విశాఖపట్నంలో మాత్రం TDP కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. అంటే సిటీలోని, రూరల్లో వైసీపీకి వెళ్ళొచ్చు, కానీ సిటీలో మాత్రం తెలుగుదేశంకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈసారి మాత్రం నేను అనుకోవడం ఏంటంటే పోటాపోటీగా జరుగుతుంది. స్వల్ప మెజారిటీతోని తెలుగుదేశం వచ్చే అవకాశం ఉంది, లేకపోతే భర్తగా బొత్స ఝాన్సీ గారిని గెలిచే అవకాశం ఉంది ఒకవేళ రూరల్ ఏమైనా ఓట్లు పడితే వాళ్ళకి.
Thank you sir.
Thank you.